దుగ్గిరాల కుటుంబంలో అప్పు కళ్యాణ్ విషయంలో ఇప్పుడు పెద్ద రచ్చే జరుగుతుంది. రాజేమో కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేయాలనుకుంటూ ఉంటాడు. కావ్య ఏమో అప్పుని దుగ్గిరాల ఇంటి కోడలుగా తీసుకురాకూడదు అని అనుకుంటూ ఉంటుంది. మొత్తం మీద కళ్యాణ్ నోరు విప్పి మాట్లాడితే కానీ ఈ సమస్యకి పరిష్కారం దొరకదు. కానీ కళ్యాణ్ ఏం చేస్తాడంటే అన్నిటినీ ఆలోచించుకొని అటు ధాన్యలక్ష్మిని కానీ కావ్యాని కానీ అప్పు పరిస్థితిని కానీ ఇప్పుడు సమాజంలో ఎలా ఎదుర్కొంటుంది, తను చెయ్యని తప్పుకి నిందలు మోస్తూ ఉంది అన్నట్టు అన్నీ ఆలోచించుకొని, నాకు అప్పు అంటే స్నేహం మాత్రమే, అప్పుడు ఒకే మాట ఇప్పుడు ఒకే మాట, విలువైన స్నేహం మాత్రమే అన్నట్టు చెప్పడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజు షాక్ అయిపోతాడు. ఎందుకు వీడు మనసులో ఉన్న ప్రేమను చంపుకొని మరి ఇలా చెప్తున్నాడు అని. కావ్య ఏమైనా తన మాటలతో ఇన్ఫ్లుయెన్స్ చేసిందా అన్నట్టు రాజ్ ఆలోచనలో పడతాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా, కానీ కావ్య ఏమో సంతోషపడుతుంది, అమ్మయ్య కళ్యాణ్ మనసులో ఏం లేదు అని. కానీ రాజ్కి తెలుసు కదా కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడు అని. అందుకే అప్పటి నుంచి కావ్య మీద కోపంగా ఉంటాడు రాజ్. ఇంట్లో అందరి ముందు కళ్యాణ్ అలా చెప్పేసరికి ఆ సమస్య అంతటితో పోతుంది అనుకున్నాడే కానీ రాజ్ తర్వాత కళ్యాణ్ని పర్సనల్గా మాట్లాడతాడు. ఎందుకురా అలా చెప్పావు, నీకు నిజంగా అప్పు అంటే ఇష్టం లేదా అని అయితే అడుగుతూ కళ్యాణ్ రాసిన లెటర్ని కళ్యాణ్కే చూపిస్తాడు రాజ్. ఒక్కసారిగా మౌనంగా ఉండిపోతాడు. తను రాసిన ఆ లెటర్ని చూసుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఆ కన్నీళ్ళే సాక్ష్యంగా కనిపిస్తున్నాయిరా, నువ్వు అప్పుని ఎంత ప్రేమిస్తున్నావు అంటూ రాజ్ మాట్లాడుతూ.